నీ చేతులు మలుపుకోవాలి. ఈ పని నేను చేయను, ఈ కీడు నేను చేయను. ఆత్మసంగం చెప్తాను మన చెవి చెవిగల వాడు ఇంకా. అందుకే దేవుడు చెప్తాను ఈ రోజున, ఈ రోజు నీ ఆత్మజీవిత యాత్ర స్లోగా వెళ్తుందా, కష్టతరంగా వెళ్తుందా? అయితే దేవుడు చెప్తాను ఈ రోజున, మీరు నాతో సావాసం చేయండి. అందుకే అంటాడు, దురస్తులారా ఆలకించుడి, నేను చేసిన దాన్ని చూడుడి, సమీపస్తులారా నా పరాక్రమము తెలుసుకునుడి. నా గురించి తెలుసుకో, నా గురించి తెలుసుకో. మీరు నన్ను ఏర్పరచుకోలే, నేనే మిమ్మల్ని ఏర్పరచుకున్నాను. మీరు ఫలించడానికి, ఫలించిన ఫలం నిలిచి ఉండడానికి ఏర్పరచుకున్నా. అంటే ఉదాహరణకు సంవత్సరానికి పన్నెండు నెలలు, ఒక ఆరు నెలలు ఆశీర్వాదం ఉండి మిగతా ఆరు నెలలు ద్వారాలు మూసుకుపోయి బాధపడు బాధపడు కాదు. ఒక్కసారి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే ఎన్నడెన్నటికీ ఆశీర్వాదకరంగా వచ్చేస్తుందట. ఆత్మ అంటే నువ్వేదైనా సరే, అందుకే నీకు ఉపదేశం చేసి నడవలసిన త్రోవలో దేవుడు నిన్ను నడిపిస్తాడు. నీవు గురి పెడతాడు దేవుడు, నీవు దృష్టి పెడతాడు. దేవుని దేవునికి చెప్పి పరిశుద్ధాత్మ చెప్తాడు, ఓ ఇక్కడ ఇలా ఉండు, ఇక్కడ ఇలా ఉండు. ఆత్మ సగ్గు చెప్తాడు మాట చెవిగల వాడు వినుగాక. అందుకే దేవుడు సెలవిస్తాడు. మరి వాళ్ళకు అర్థం కాదు అక్కడ, ఆ రియల్ ఎస్టేట్ చేసే వ్యాపారాలకు అర్థం కాదు, వ్యాపారం చేసే వారికి అర్థం కాదు. వాళ్ళు ఏం చేస్తే ఇరుక్కుపోతారు, అక్కడ బంధకాలు పడిపోతారు. వాళ్ళు కొంచెం ఆదాయము వచ్చేది వాళ్ళకు ఒక సంతోషం కలగజేస్తుంది, కానీ కొన్ని సమస్యల తర్వాత చూస్తే ఒక బంధకంలో పడేస్తుందట. ఆత్మ సగ్గు చెప్తారు వాళ్ళ చెవిగల వాడు వినుగాక. మోసపూరితమైన వచ్చే డబ్బు, దాంట్లో నువ్వు దేవునితో సావాసం కలిగి ఉండాలి. అప్పుడు నీకు దేవుడు చెప్తాడు. ఆత్మ సంగం చెప్తారు మన చెవిగల వాడు వినిగాక. అందుకంటాడు యథార్థంగా మాట్లాడచ్చు. ఎస్ ఉన్నా అంటున్నా, ఎస్ అంటే ఎస్, నో అంటే నో. దేవుడు చేస్తాడంటే చేస్తాడంతే. దేవునికి వాగ్దానం ఇచ్చిన ఇది చేస్తాను దేవుడు చెప్తున్నా, యథార్థంగా మాట్లాడచ్చు. నా దేవుడు నాకు చేస్తాడు, నాకు ఏ పరిస్థితి అనుకూలంగా ఇచ్చినా ఏకపోయినా ఈ సమస్యల కంటే, లోకములో కంటే, ఈ సమస్యల కంటే నాలోన్నవాడు గొప్పవాడు. ఆత్మ సంగం చెప్తారు వాళ్ళ చెవిగల వాడు ఇంకా వెనుక. అంటే కొన్ని కొన్ని సందర్భంలో నీ చేతులు ముడుచుకోవాలి, కొన్ని కొన్ని సందర్భంలో ఆ పనులు చేయొద్దు, చెడు పనులు చేయొద్దు, నువ్వు ఇబ్బంది పెట్టద్దు. ఆత్మ సంగం చెప్తారు వాళ్ళ చెవిగల వాడు వినుగాక. చెడుతనము చూడకుండా ఏం మూసుకోవాలి? నీ కనులు. అందుకే దావీదు అంటాడు, నేను నీ ఎదుట పాపం చేయకున్నట్లు నీ వాక్యాన్ని నా హృదయంలో పెట్టుకుంటాను. పాపములంటే అవిశ్వాస మాటలు నేను మాట్లాడనయ్యా. చాలా ఉంటాయి అక్కడ. ప్రియుడా, నీ ఆత్మ వర్ధలుచున్న ప్రకారము అన్ని విషయంలో వర్ధిల్లాలి. బయట మంచిగా ఉంటావు, లోపల ఒక వంచన అభిప్రాయం కలిగి ఉండి ఒకడు ఒకడు తన హృదయంలో వంచన అభి అభిప్రాయం కలిగి ఉండి పొరుగువానితో సమాధానంగా మాట్లాడతాడట.
లోపల ఒకటి ఉండే ఉంటుంది, కోపము, ఆవేశము, కల్మషము ఏదో ఒకటి పెట్టుకుంటాడు. మీది మాట్లాడితే మంచిగా మాట్లాడతాడు. నువ్వు అలా వద్దు, ఎస్ అంటే ఎస్, నో అంటే నో. ఆత్మ సంగం చెప్తారన్నమాట, చెవిగల వాడు విననుగాక. అందుకంటాడు, చెడుతనము చూడకుండా నా కన్నులు మూసుకుని వాడు ఉన్నత స్థలంలో నివసించును. అంటే దేవుడు నిన్ను కోరుకుంటాడు, నేను ఆశీర్వదించాలని. చెడు చూడకుండా నేను ఏం చేయాలా? నీ కన్నులు మూసుకోవాలన్నట. అత్తని మాట వినకుండా చెవులు మూసుకోవాలన్నట. అంటే కొన్ని నువ్వే అంటే నీ దర్శనం తగ్గట్టు ఏ ఏ మాటలు వినాలో అదే మాటలు వినాలి. నువ్వు నువ్వు దేని కొరకు ప్రార్థిస్తున్నావు అదే వినాలి. నువ్వు నువ్వే దర్శనం కలుగును ఆ దర్శనం తగ్గట్టే వాక్యం వినాలి, ఆ దర్శనం తగ్గట్టే మాటలు వినాలి, ఆ దర్శనం తగ్గట్టే సావాసం చేయాలి. అత్తని మాటలు ఇది జరగది. మన సింపుల్ ఒక డైలాగ్ ఎత్తాం. ఆత్మ సగో చెప్తారు మాట, చెవికలు వాడడం కాక ఇది జరగది అత్తైన మాట. అందుకంటుండు వినకుండా అత్తే లాంటి మాట అంటే నీ కోపము, ఆవేశం, గర్వం, అసహ్య, స్వార్థము, కృంగిపోయి చేదంలో పడిపోయి ఇది జరగదు, నా రాతకి నా భవిష్యత్తుకి ఇంతే, ఇది నీ మార్పు చూడను. వాళ్ళు ఏ వాళ్ళు ఇమోషన్లు ఏం మాట్లాడుతారో తెలియదు, ద్వారం మూసుకుపోతుంది. అరే నేనేం తప్పు చేసినా అంత కరెక్ట్ ఉన్నాను, పర్ఫెక్ట్ ఉన్నాను, ఇక్కడ ఏ మాట మాట్లాడినా కదా దేవుడు చెప్తాడు. ఆ సమస్య వచ్చి దేవుని దగ్గరకు తీసుకొచ్చి, ప్రభా ఎందుకయ్యా నాకు ఎందుకు ఈ ద్వారాలు మూసుకుపోయినా, ఎందుకు నాకు ఆలస్యం అవుతుందంటే కొన్ని సందర్భాలు అవిశ్వాస మాటలు మాట్లాడినావు అంటాడు. పరిశుద్ధాత్మను సమస్తం తేడాగా నీకు బోధిస్తాడట. ఈ రోజున పరిశుద్ధాత్మలు అద్దము వలె నీతో మాట్లాడుతాడు ఉదయకాల సమయంలో. అందుకంటాను, చెడు చూడకుండా ఏం మూసుకోవాలి? కనులు. నీ కన్నులు యథార్థమైన దాన్నే చూడాలి, దేవునికి నచ్చింది చూడొద్దు, చూడందు చూడొద్దు, చేయరాంది చేయొద్దు, వినరాంది నువ్వు వినొద్దు, మాట్లాడరాంది నువ్వు మాట్లాడొద్దు. ఆత్మ సంగం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. పదహారు, పర్వతములోని శిలలు అతని కోటయగును, అతని తప్పక ఆహారం దొరుకును. పర్వతములోని శిలలు అతని కోటయగును. ఈ రోజున దావీదు ఒక కోటలో నివసిస్తాడు. కొన్ని కొన్ని సందర్భాలు గుహలు ఉండరు, కోటలు ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు ఇప్పుడు ఏం చెప్తుండే, నీ ఆత్మజీవితంలో ఏ పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నావో, ఏ సమస్యల నుండి కృంగిపోయి బాధపడుతున్నావో ఆ సమస్య దేవుని దగ్గరకు తీసుకొచ్చి ఇంక విశ్వాసాన్ని గట్టిగా పట్టుకున్నావా? అయితే దేవుడు చెప్తాడు, పర్వతములోని శిలలు అతని కోటయగును, అతను తప్పక ఆహారం దొరుకును. నువ్వు తప్పకుండా దేవుడు వాళ్ళకి బయట తీసుకురాబోతున్నాడు. నిత్యంగా దేవుని పరాక్రమం నువ్వు చూడబోతున్నావు. అమ్మో, ఈ దేవుడు ఇంత గొప్ప దేవుడా, ఇలా కూడా చేస్తాడా అని నిన్ను చూసి అనేకులు వాళ్ళ చెవులు తెరుచుకుంటారట, కళ్ళు తెరబడతాయట. ఆత్మ సగో చెప్తారన్నమాట, చెవికి వాడు గాక అతనికి స్వస్థంగా ఉండును. అంటే ఒక్కసారి దేవుడు నిన్ను స్వస్థపరిస్తే, ఒక్కసారి నీ ఆశీర్వాదం ఇస్తే అది నీ భూమి మీద ఉన్నంత వరకు ఆయన రాకడ వరకు ఆశీర్వాదం చూస్తూనే ఉంటావు. నువ్వు నువ్వు భయపడిన అవసరం లేదు.
ఆహారం దొరుకును, అతనికి నీళ్లు స్వస్థంగా ఉండును. అలంకరింపబడిన రాజును నువ్వు కళ్ళారా చూచెదవు. దూరము బహుదూరము వ్యాపించుచున్న దేశము నీకు వినబడును. నీ హృదయము భయంకరమైన వాటిని బట్టి ధ్యానించును. జనసంఖ్య రాయువాడు ఎక్కడ ఉన్నాడు? తూచువాడు ఎక్కడ ఉన్నాడు? భూరాజు లెక్కించేవాడు ఎక్కడ ఉన్నాడు? నాగరికం లేని జనము, గంభీర భాష గంభీర భాష లేని గ్ర ఇక నాగరికం లేని జనము, గ్రహింపలేని గంభీర భాష, నీకు తెలియని అన్య భాష పలుకు ఆ జనము నువ్విక చూడవు. నాగరికం లేని నాగరికము లేని జనము అట, గ్రహింపలేని గం గంభీర భాష. వాళ్ళు ఎవరైతే ఏం మాట్లాడుతారో తెలియదు. కోపాలు, దేశాలు, గర్వాలు, అసహ్య కలిగి ఉంటారు. గ్రహింపలేని గంభీర భాషయు నీకు తెలియని అన్య భాషయు పలుకు ఆ జనము నువ్విక చూడవు. అంటే నీ జీవితకాలం మొత్తం కష్టాలు చూడవు, బాధలు చూడవు. ఏ శత్రువు అయితే నేను ఇబ్బంది పెడుతుండో అలాగే నేను విడిపిస్తాను చెప్తాను. ఇప్పుడు వచ్చిన సమస్యలు నీ జీవితకాలం మొత్తం ఉండయి. ఈ సమస్య గుండా వెళ్తున్నావు అంటే దేవుడు చెప్తాడు, నా పరాక్రమం తెలుసుకునండి. ఫస్ట్ నువ్వు దీన్ని నమ్ముకున్న దేవుడు ఎవరో చూడాలి. ఫస్ట్ దేవుని దేని గొప్పతనం తెలుసుకునుట. ఆత్మ సంగతి చెప్తున్నా వాళ్ళ చెవిగల వాడు గాక. ఉత్తుత్వ కాలంలో మనం కూడుకొనున్న సీయోను పట్టణము చూడము, నిమ్మలమైన కాపురంగాను తీయబడని గుడారంగాను నీ కన్నులు యెరూషలేము చూచును. అంటే ఇప్పుడు మాటి మాటికి కష్టాలు, బాధలు, ఇబ్బందులు కూడా తీసుకెళ్తున్నావు. ఆశ వచ్చినట్టు వస్తుంది, తగ్గుతుంది, ద్వారం మూసుకుపోతా అనుకుంటున్నావా? అందుకంటే నీ కన్నులు యెరూషలేమును, అందుకే నిమ్మలమైన కాపురం ఉండును. ప్రతి కుటుంబంలో, ప్రతి పనుల్లో, నీ బిజినెస్, రియల్ ఎస్టేట్ షాపుల్లో నీకు నిమ్మలమైన కాపురంగా దేవుడు మార్చబోతున్నాడు. ఏ కష్టాలను, ఏ బంధకాలను. అందుకే సీయోనులకు యెరూషలేములకు జనము కాపురమును, జనమ ఏ మాత్రం కన్నీళ్ళు అంటే ఏ మాత్రం ఇప్పుడు ఇప్పుడున్న కష్టాలు రాబోయే రోజుల్లో నువ్వు చూడవు అని దేవునితో చెప్తాను ఈ రోజున. అందుకే అంటాను ఈ రోజున నిమ్మలమైన కాపురంగా తీయబడిన గుడారంగా నీ కన్నులు యెరూషలేమును చూచును. దానికి దాని మేకులెన్నడూ ఊడదీయబడవు, దాన్ని త్రాళ్ళలో ఒక్కటైనా తెగది. అంటే నువ్వు నువ్వు చేసే ప్రయత్నములను దేవుడు సఫలపరచబోతున్నాడట. ఆత్మ సంగతి చెప్తారన్నమాట, చెవిగల వాడు వినుగాక. అందుకని సీయోను పట్టణము చూడము, నిమ్మలమైన కాపురంగాను తీయబడిన గుడారముగాను నీ కన్నులు యెరూషలేమును చూచును. నువ్వు అనుకుంటే కానీ ఈ స్వస్థ చూడను. అందుకే యాకోబు గాయాలుగా ఉన్నప్పుడు, మరణస్థితిలో ఉన్నప్పుడు కబురు అందుతుంది తన కుమారునికి యోసేపుకు. అప్పుడు ఇక నా కుమారుని చూడను అనుకుంటాడు. దాంతోపాటు అక్కడ ఉన్నవారు చెప్తారు, అయ్యా నీ కుమారుడు వస్తుండు అన్నప్పుడు మరి యాకోబు బలం తెచ్చుకుని మంచం మీద కూర్చుంటాడట. అంటాడు దగ్గర తీసుకొని, నా కుమారుడా, నీ ముఖం నేను చూస్తానని నేను అనుకోలేదయ్యా అంటాడు. ఈ రోజున ఎవరైతే నీ ఆశీర్వాదం చూస్తానో చూడనని నువ్వు అనుకుని బాధపడుతున్నావా, కృంగిపోతున్నావా, నిశ్చయంగా దేవుడు ఆశీర్వాదం చూసే కన్నులుగా నీ కన్నులు ఆశీర్వదించబోతున్నాడు. నీ ఆత్మ కళ్ళు తెరుస్తాడు, నీ ఆత్మ చెవులు తెరుస్తాడు దేవుడు ఈ రోజున. అంటే ఇక్కడ అంటాడు, నిమ్మలమైన కాపురంగాను తీయబడని గుడారంగాను నీ కన్నులు యెరూషలేమును చూచును, దాని మేకలు ఎన్నడూ ఉడదీయబడవు, దాని త్రాళ్ళలో ఒకటే ఎన్నడూ తెగిపోదు. అంటే దేవుడు దేవుడు నిన్ను ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెడతాడు, తర్వాత కష్టంగా విడిపిస్తాడు. అందుకే అంటే ఈ రోజున నీ మేకలు ఎన్నడూ ఊడదీయబడవట, నీ తాళ్ళు ఒక్కటే తెగిపోదట. దేవుడు నిన్ను స్థిరపరచబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఆత్మ సంగతి చెప్తున్నా మన చెవిగా. అచ్చట యెహోవా ప్రభావం గలవాడై, యెషయా గ్రంథం ముప్పై మూడు అధ్యాయం ఇరవై ఒకటి, అచ్చట యెహోవా ప్రభావం గలవాడై మన పక్షంలో ఉండును. ఈ రోజు నీ పక్షమున ప్రభావం గలవాడై ఉండబోతుండు. అది విశాలమైన నదులను కాలువను ఉన్నత స్థలంగా ఉండును. అందులో ఓట్ల తెడ్లు ఏది నడవదు, గొప్ప ఓడ అక్కడికి రాదు. యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మనకు శాసనకర్త, యెహోవా మన రాజు, మనం రక్షించును అని నీ ఓడత్రాలు వదిలిపోయాను. ఓడవారు తన కొయ్య అడుగును దిట్టపరచరు, చాపను విప్పి పట్ట పట్టరు కాగా విస్తారమైన దోపుడు సొమ్ము విభజింపబడును. కుంటివారి దోపుడు సొమ్మును పంచుకుందరు. నాకు దేహంలో బాగలేదని అందులో నివసించేవాడు ఎవడు అనడు. దానిలో నివసించు జనులు దోషము పరిగింప. అంటే దేవుని నేను గొప్పగా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. పరలోకమందున మా తండ్రి నజరేయుడైన బిడ్డలందరినీ చేతులు పెడుతున్నా ఈ వాక్యం శరీర ధర కృపసత్య సంపూర్ణుడై ఈ రోజు మా మధ్యలోకి వచ్చి మాట్లాడుతున్న దేవానికి వందనాలు. బలపరచండి, ఆశీర్వదించండి, ముందుకు తీసుకెళ్ళండి, ప్రతి రేపు నార్మల్ తీసుకురండి. ఈ వాతానికి ఏ డిస్టర్బ్ రాకుండా కాపాడండి. నా దేహంలో ఏది బాగాలంటానికి వీల్లేదు, అందులో ఉన్న జనుల దోషము పరిహరింపబడును. ఈ రోజున ప్రతి ఒక్కరికి ముట్టి స్వస్థపరచండి, ఆశీర్వదించండి, వాగ్దానం నెరవేర్చండి. యేసయ్య, వాళ్ళు ఏ వాగ్దానం పట్టుకుని ప్రార్థిస్తులో ఆ వాగ్దానం జవాబు ఇచ్చేయమని అడుగుతున్నా. భారవత ఆత్మ నుండి విడుదల తెచ్చండి, నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళమని అడుగుతున్నా. ఇప్పుడే ఇంచడి మెరకలు జరగాల యేసయ్య. సంపూర్ణ ఆరోగ్యాలతో అభిషేకించమని, ఈ చల్దెబ్బ తగ్గకుండా కాపాడమని, ఈ వాక్యం నీరు కట్టి ఫలింపజేయండి. అన్ని రంగాలకి విడుదల దాయిచ్చమని నాదరుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామం ప్రార్థించవేన తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you. ధైర్యంగా ఉండండి.